Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉంటుంది. అనేక రకాల మలుపులు ఉంటాయి ఫ్రెండ్స్. మొత్తానికైతే రుద్రానికి రాహుల్కి ఇక ఏడుపు ఒక్కటే తక్కువగా అయిపోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇక రెస్టారెంట్కి బయలుదేరుతారు. ఇక కావ్య చాలా అందంగా వైట్ శారీలో దగదగ మెరిసిపోతూ ఉంటుంది. రాజ్ కూడా చాలా మంచిగా రెడీ అవుతాడు. ఇద్దరు కూడా అట్లా ఇద్దరు బయలుదేరి ఇక కారు ఎక్కబోతుంటే అపర్ణ వస్తుంది. వచ్చి వెంటనే కూడా, ఇదిగో కావ్య, చెప్పాను కదా నిన్న నీకు ఏమని చెప్పాను, అదంతా కూడా మనసులో పెట్టుకొని సంతోషంగా వెళ్ళి సంతోషంగా ఇంటికి రావాలి. నాన్న నువ్వు కూడా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి అని చెప్పి ఇక ఇద్దరికి కూడా ఎదురు వచ్చి మరి ఇక జాగ్రత్తలు చెప్పి లోపలికి సంతోషంగా వస్తుంది అపర్ణ. ఇక వెంటనే అక్కడ కూర్చుని ఉన్న రుద్రాణి అయితే, ఏంటి జాగ్రత్తలు చెప్పేది, పాపం వదిన, రాజ్ అంటే చాలా ఇష్టం, ఇక కావ్య అంటే కూడా ఈ మధ్య బాగానే ఇష్టం పెరిగిపోయింది. మొత్తానికి కొడుకు కోడల్ని ఒక్కటి చేసేసి ఇద్దరికి కలిపి ఇక కడుపుతో ఉన్నట్టు చేసేసి ఈ ఇంటి వారసుడి కోసం పాపం ఎదురు చూస్తున్నట్టుంది. కానీ ఏం లాభం, మొత్తానికి అంతా కూడా ఒక రెండు మూడు గంటల్లో మటాష్ అయిపోతుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ కావ్య ఇక డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. రాహుల్ వెంటనే కూడా ఇక రౌడీలతో మాట్లాడతాడు. ఇదిగోండి కారు బయలుదేరి ఇక ఇప్పుడే బయలుదేరింది, కరెక్ట్గా వాళ్ళు ఆ రెస్టారెంట్కే వెళ్తారు. ఆ రెస్టారెంట్ దగ్గర ఇంకా పావు గంట ముందే మీరు యాక్సిడెంట్ చేయాలి ఖచ్చితంగా. ఇక కారు ఆనవాళ్ళు కూడా కనబడకూడదు. చెప్పింది జాగ్రత్తగా పెట్టుకోండి, మనసులో ఏమన్నా తేడా వచ్చిందంటే తెలుసుగా నా సంగతి అని చెప్పి ఇక రాహుల్ అయితే రౌడీలకి వార్నింగ్ ఇస్తాడు. సార్ సార్ మీరు చెప్పింది అక్షరాలా చేస్తాం సార్, కానీ మీరు మాత్రం మాకు దండిగానే ఇచ్చుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మేము యాక్సిడెంట్ చేసేది అంత పెద్ద ఆయన్ని కాబట్టి ఖచ్చితంగా మాకు డబ్బులైతే గట్టిగా ఇవ్వండి సార్ అని చెప్పి అంటారు. అంతా ఇస్తాను, మీరు చేసేది సక్రమంగా చేస్తే మీరు అనుకున్నది అనుకున్నట్టే ఇస్తాను అని చెప్పి ఇక రాహుల్ అయితే ఫోన్ పెట్టేస్తాడు.
ఇక కావ్యరాజులు ఇద్దరు కూడా మనసులో ఉన్న మాటల్ని చెప్పుకోవడానికి, అలాగే ఇక రాత్రి జరిగిన దానికోసం రాజ్ అయితే కళావతి అని చెప్పి పిలుస్తాడు. ఏమైంది అని చెప్పి అనగానే, హా రాత్ర ఏదో కోపంలో గొడవ పడ్డాను, దానికి సారీ అని చెప్పి రాజ్ అంటాడు. హా హా నేను కూడా రాత్ర మీతో పాటు చాలా గట్టిగా అరిచాను, దానికి సారీ అని చెప్పి అనగానే ఇక ఇద్దరు కూడా మొత్తానికి ఇక సాంగ్స్ పెట్టుకుంటారు. మంచి లవ్ సాంగ్స్ వస్తూ ఉంటాయి. ఇక కావ్యరాజు అయితే ఒకరి మనసులో ఒకరు ఇద్దరు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక దారిన ఫ్లవర్స్ కనిపిస్తాయి. రాజ్ వెంటనే కూడా అక్కడ కారు ఆపుతాడు. ఏమైందండి అనగానే కారులోంచి దిగి మరీ పువ్వులు తీసుకుని వస్తాడు రాజ్. వెంటనే కావ్య ఆశ్చర్యపోతుంది. అంతకుముందు ఒకసారి మనసు విప్పి మరీ మల్లెపూలు కొనించమంటే కొనివ్వకపోగా నేను నీ భర్తను కాదు అని చెప్పి ఇక పువ్వులు అమ్ముకునే దాని దగ్గర చాలా గట్టిగా మాట్లాడారు. ఇప్పుడేమో ఇక స్వయంగా ఈయనే వెళ్తేస్తున్నారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కావ్య లోపల నుంచి దిగుతుంటే సైగ చేసి నువ్వు ఉండు అని చెప్పి ఇక పువ్వులు తీసుకొని వచ్చి కావ్య కళావతి వెనక్కి తిరుగు అని చెప్పి అనగానే కావ్య చాలా సంతోషంగా వెనక్కి తిరుగుతుంది. తల్లో పూలను పెడతాడు రాజు అయితే. అలానే ఇక మంచిగా సాంగ్స్ వినుకుంటూ ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా మధ్యలో ఇక ఒక్కసారిగా వర్షం వస్తూ ఉంటుంది. వర్షం రాగానే ఇక ఇద్దరు కూడా అయ్యో బాబోయ్ వర్షం వస్తుందండి, మీరు త్వరగా రండి అని చెప్పి ఇక కారులోకి ఎక్కించుకొని ఇద్దరు కూడా వెళ్తూ ఉంటే ఇక ఒక సైడ్ అయితే రాజ్ ఆపేస్తాడు. కళావతి, ఈ వర్షంలో డ్రైవింగ్ చేయడం అంత కరెక్ట్ కాదు, ఇక్కడ కొంచెం సేపు ఆగి మనం వెళ్దాం అని చెప్పి ఇద్దరు కూడా కారులో ఒకరు కళ్ళల్లో ఒకరు కళ్ళు పెట్టుకొని ఇక ఇద్దరు కూడా దగ్గర దగ్గర అవుతూ కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఇక రౌడీలైతే ఎప్పుడెప్పుడు రాజ్ కావ్య వాళ్ళ కారు వస్తుందా అప్పుడు యాక్సిడెంట్ చేయాలని ఇక ఎదురు చూస్తూ ఉంటారు. అందులో ఒక రౌడీ అయితే, అన్న కారులో వాళ్ళిద్దరూ ఉన్నారు, కారు అయితే కదలట్లేదు, ఇద్దరు కూడా చాలా మా చాలా లోతైన ప్రేమలో ఉన్నట్టున్నారు, కనీసం డ్రైవింగ్ చేయకుండా సైడ్ కాపుకున్నారన్నా, పక్కన చూస్తే చాలా పెద్ద అడవిలా ఉంది, ఇదేదో పెద్ద రెస్టారెంటే ప్లాన్ చేశారు, సూపర్గా ఉందన్న ఈ వ్యూ అయితే అని చెప్పి అంటూ ఉంటే, ఒరేయ్ యాక్సిడెంట్ చేయమని చెప్తే ఇదేంట్రా కబుర్లాడుతున్నారు, వాళ్ళిద్దరూ కారులో అక్కడే ఉన్నారా, సరే అయితే డ్రైవింగ్ అవసరం లేదు, కార్ని డాష్ ఇచ్చేసి లోయల్లో పడేయండి అని చెప్పి రాహుల్ ఇక చెప్పగానే, అన్నా అది నువ్వు డ్రైవింగ్ చేస్తున్నప్పుడే కదన్నా చేయమన్నావు అనగానే, ఒరేయ్ డ్రైవింగ్ చేసినా చేయకపోయినా మీకు చెప్పింది వాళ్ళని యాక్సిడెంట్ చేయమని, కారులో ఉన్న వాళ్ళని లోయల్లోకి కారు నెట్టేండ్రా అని చెప్పి ఇక రాహుల్ అయితే చెప్పగానే సరే సరే అన్నా అని చెప్పి కారు లోయల్లోకి ఒక్కసారిగా వెనక నుంచి డాష్ ఇచ్చి కిందికి ఇక లోయల్లోకి కారు పడేలాగా చేస్తారు ఆ రౌడీలు. ఇక వెంటనే ఇక వెంటనే ఒరే ఒరే పదరా, ఈ చీకట్లో ఈ వర్షంలో లోయలు కారు తప్పి యాక్సిడెంట్ అయిపోయిందని అనుకుంటారు, ఇక మనం ఇక సేఫ్ అని చెప్పి రౌడీలైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే రాజ్ కావ్య ఇద్దరు కూడా లోయల్లో పడిపోయారు అని చెప్పి రాహుల్ అయితే యాహూ అని చెప్పి ఇక రుద్రాణి దగ్గరకు వచ్చి, మామ్ మనం అనుకున్నది అనుకున్నట్టు జరిగింది మామ్, ఎప్పుడు కూడా ఏ ప్లాన్ వేసినా మనకి అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది, కానీ ఈరోజు మాత్రం ఇక రాజ్ కావ్యలు తిరిగి రారు, వాళ్ళని యాక్సిడెంట్ చేయించేశాను అనగానే రుద్రాణి వెంటనే కూడా రే నిజమే చెప్తున్నావా లేదంటే మళ్ళా ఏదన్నా అనగానే, అయ్యో మమ్మీ ఈరోజు వాళ్ళు ఇక కారులోనే రొమాన్స్ మొదలెట్టినట్టున్నారు, అదే వాళ్ళకి చివరి రొమాన్స్ అయిపోయింది, అందుకే ఇక వెంటనే కూడా రౌడీలైతే కారుని లోయల్లోకి గుద్దిచ్చేసి వెళ్ళిపోయారు. ఇక వాళ్ళు బ్రతికి బట్ట కట్టలేరు, ఎందుకంటే అది చాలా పెద్ద ఫారెస్ట్ తెలుసు కదా మమ్మీ, ఒక్కసారి కారు బోల్తా కొడితే చాలు కదా, ఇక వాళ్ళిద్దరూ ఖచ్చితంగా రేపు నైట్ వరకు మనం ఏమీ తెలియనట్టుగా ఊరుకుందాం, ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళే పోలీసులకి కంప్లైంట్ ఇస్తారు, మనం కూడా వాళ్ళతో పాటు తెలియనట్టుగానే యాక్టింగ్ చెయ్యాలి. ఇంత పెద్ద విషయం చెప్తే ఏంటి మమ్మీ నీ మొహంలో నవ్వే లేదు అని చెప్పి రాహుల్ అంటూ ఉంటే చాలా సంతోషంగా అయినా ఉంది కానీ కానీ ఎక్కడో ఏదో కొడుతుందిరా, కానీ నిజమే చెప్పు కారుని డాష్ ఇచ్చావు కదా అనగానే, అయ్యో మమ్మీ నిజం మమ్మీ చెప్పేది వినవేంటి, అయినా నువ్వెందుకు నమ్ముతావులే, ఇక గంటో గడియో పోలీసులు వచ్చి విషయం మొత్తం చెప్తారు అని చెప్పి ఇక వెంటనే కూడా రాహుల్ రుద్రాని రాజ్ కావ్య కారు యాక్సిడెంట్ చేసేసి సంతోషంగా సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. ఇక మరొక వైపు ఇక అపర్ణ సుభాష్ ఇద్దరు కూడా ఇక రూమ్లో ఉంటారు. అపర్ణ అని చెప్పి సుభాష్ దగ్గరకు రాగానే ఏంటి అని చెప్పి అడుగుతుంది అపర్ణ. అది అపర్ణ, నేను చేసింది తప్పే, కానీ నాకు ఇలా శిక్షించడం కరెక్ట్ కాదు. నువ్వు ఎన్ని రోజులు నాతో ఇలా మాట్లాడకుండా ఉంటావు చెప్పు కా అపర్ణ, నాకు నువ్వంటే ప్రాణం అపర్ణ, కానీ తెలుసో తెలియకో ఏదో మత్తులో జరిగిపోయింది అంతే తప్పించి నేను ఏ తప్పు చేయలేదు, నన్ను నమ్ము అపర్ణ అని చెప్పి ఇక అంటూ ఉంటే, మీరు ఏదైనా తప్పు చేశారు, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, ఇక మీరు నాతో మాట్లాడడానికి ట్రై చేయొద్దు, నా కొడుకు గురించి నేను ఈ ఇంట్లో ఉన్నాను, నా కొడుకు కోడలు ఇద్దరు జీవితాల కోసం ఇక్కడ నేను మీతో కాంప్రమైజ్ అయి ఉంటున్నాను, కానీ మీరు మాత్రం నా దృష్టిలో ఎప్పుడూ కూడా నా భర్తగా మీరు ఉండలేరు, నా మనసులో ఆ ఏ రోజైతే మీరు తప్పు చేశారని తెలిసిందో ఆ రోజే నేను సింగిల్గా నా మనసులో నేను చెప్పుకున్నాను, మీరు ఎప్పుడు కూడా నా మనసులో స్థానం సంపాదించుకోలేరు అని చెప్పి ఇక అపర్ణ వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇక ఒక్కసారిగా రాహుల్ అలాగే రుద్రాణి, ఏంటి మమ్మీ టీవీలో కానీ ఎక్కడ కానీ న్యూస్ చెప్పరేంటి, ఇంత ఆలస్యంగా ఇలాంటి విషయాలు తొందరగా బయటకు రావా అని చెప్పి ఆతృత ఆతృతగా టీవీని పెడతాడు ఇక రాహుల్ అయితే. వెంటనే ఇక టీవీలో వస్తూ ఉంటుంది, పెద్ద రెస్టారెంట్ దగ్గర యాక్సిడెంట్ అయ్యింది, కారు ఇక లోయల్లో బోల్తా కొట్టింది అని చెప్పి చెప్తూ ఉండగా ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక హాల్లో నుంచి లోపల నుంచి హాల్లోకి వస్తూ ఉంటే రుద్రాణి వెంటనే కూడా ఏంట్రా అంతా ఫేక్ న్యూస్లన్నీ చెప్తూ ఉంటారు, ఛానల్ మార్చరా రాహుల్ అనగానే ఇందిరాదేవి రుద్రాణి న్యూస్ వింటూ ఉంటే మధ్యలో ఎందుకు మార్చమంటున్నావు, ఏదో న్యూస్లా అంది, రెస్టారెంట్ అంటున్నారేంటి, పెట్టు రాహుల్ అని చెప్పి అనగానే ఇక కావాలని ఏమి తెలియనట్టు వెనక్కి వచ్చి మరీ ఇక టీవీని ఆన్ చేస్తాడు. అంతే, ఇక వెంటనే కూడా చెప్పడం మొదలు పెడతారు అక్కడ ఉన్న రిపోర్టర్స్. ఈ వర్షం తాకిడికి కారు బోల్తా కొట్టింది, కారు నెంబర్ చూస్తే Swaraj group of company M D Raj గారిది, వాళ్ళ వైఫ్తో పాటు కారులో ఉన్నట్టు సమాచారం అని చెప్పి ఇక చెప్పడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది దుగ్గిరాల కుటుంబం. అపర్ణ ఒక్కసారిగా ఏంటి అత్తయ్య గారు ఏం చెప్తున్నారు టీవీలో, నా కొడుకు పేరు చెప్తున్నారేంటి, నా కొడుకు పేరు చెప్తున్నారేంటి అని చెప్పి ఒక్కసారిగా ఇక ఉలిక్కి పడుతూ ఉంటుంది అపర్ణ. అపర్ణ ఏమి జరుగుండదు, ఏదో ఏదో జరుగుతుంది, ముందు రాజ్కి ఫోన్ చేయాలి అని చెప్పి ఇక వెంటనే రాజ్కి ఫోన్ చేస్తారు ఇక ఇందిరాదేవి. కానీ ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వస్తుంది, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తూ ఉంటుంది. కావ్య ఫోన్కి ట్రై చేసినా కూడా సేమ్ అలానే వస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఇక గుండెలో రైళ్లు పరిగెడుతూ ఉంటాయి ఇందిరాదేవి, సీతారామయ్య అందరికీ కూడా. ఇక రుద్రాణి అయితే లోపల ఇక సంతోషంతో పైకి మాత్రం చాలా విచారంగా, వదిన ఏంటి వదిన రాజ్ కారు ఈ యాక్సిడెంట్ అని చెప్తున్నారు, ఇదేంటి వీళ్ళు వెళ్ళింది ఎక్కడికి, రెస్టారెంట్ పేరేంటి అని చెప్పి కావాలని అడుగుతూ ఉంటే ఇక అపర్ణ ఒక్కసారిగా ఏమండి అని చెప్పి సుభాష్ దగ్గరకు వస్తుంది. సుభాష్ వెంటనే కూడా లేదు అపర్ణ, రాజ్ కారు అయ్యి ఉండకపోవచ్చు, ఏదో ఏదో తప్పు న్యూస్ అయ్యి ఉండొచ్చు, నేను ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్తాను అని చెప్పి ఇక గబా గబా ప్రకాశం అలాగే సుభాష్ ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తారు.
ఇక పోలీస్ స్టేషన్లో కూడా చెప్తారు, కారు అయితే ఖచ్చితంగా ఈ నెంబర్ కారు మీ అబ్బాయిదే కదా, ఈ కారులోంచి మీ అబ్బాయి మీ కోళ్ళు నిన్న ఈవినింగ్ బయలుదేరారు, ఈరోజు ఈవినింగ్ బయలుదేరారు కదా, అదే సమాచారం మాకు అందింది. కారు చాలా లోయల్లోకి పడిపోయింది, ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు వచ్చి బైక్ తీశారు, కానీ వాళ్ళిద్దరూ కనబడలేదు, అంతకన్నా లోతులోకి పడిపోయారని సమాచారం. ఇక ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ ఆచూకీ తీసి మీకు అందరికీ చెప్తామని చెప్పి న్యూస్ వాళ్ళకి ఇక సుభాష్కి అందరికీ కూడా పోలీసులు చెప్తూ ఉంటే ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు సుభాష్ అయితే. నా కొడుకు రాజ్, నా కొడుకు కావ్య, నా కోడలు కావ్య ఇద్దరు కూడా ఈ యాక్సిడెంట్లో ఇక లోయల్లో పడిపోవడం ఏంటి, అసలు జరిగిందేంటి, అసలు ఇదంతా కల అయితే బాగుండు అని చెప్పి ఇక చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు సుభాష్ అయితే. ఇక్కడ చూస్తే అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా ఇక లోపల ఏడుస్తూ పైకి లోపల ఇది నిజం కాదు అబద్ధం అని చెప్తే బాగుండని ఒకవైపు ఆత్రంగా ఇక అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక ఒకవైపు హాయిఫై ఇచ్చుకుంటూ, ఒరే రాహుల్, మనం అనుకున్నది ఒకటైతే అయింది మరొకటి, చాలా బాగుందిరా, మన ప్లాన్ సక్సెస్ అయిపోయింది, ఇక ఖచ్చితంగా రాజ్ కావ్య శవాలు ఇంటికి వస్తాయి, ఇక మనం అనుకున్నదే మనం అనుకున్నట్టు ఇక ఎవ్వరూ అడ్డురారు అని చెప్పి ఇక మురిసిపోతూ ఉంటారు. ఇక ఇంతలో కావ్యరాజ్ అయితే కారులో ఉండరు. ఆ కారు ఒక్కటే ఇక బోల్తా కొట్టి కారు కిందకి వెళ్ళిపోతుంది. కావ్యరాజులు మాత్రం ఆ టైంలో ఎక్కువ వర్షం వస్తుంది కదా అండి, ఇక్కడ కారులో ఉండడం కూడా సేఫ్ కాదు, ఆ రెస్టారెంట్ బదులు ఈ రెస్టారెంట్కి వెళ్ళడం కరెక్ట్, వెళ్ళి అక్కడ కొంచెం సేపు ఏదైనా స్నాక్ లాంటిది తిందామండి అని చెప్పి కావ్య అనేసరికి ఇక ఆ చీకట్లో వాళ్ళు బయటికి వచ్చేసి ఆ ఎదురుగా ఉన్న రెస్టారెంట్లో ఉండడం, ఈ దొంగలు ఈ కారుని గుద్దిచ్చేయడం జరుగుతుంది. ఇక వెంటనే కూడా రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా ఇక ఆ రెస్టారెంట్లోనే ఉండిపోవడం జరిగిపోతుంది. ఇక ఇద్దరు కూడా ఇక రాజ్ కావ్య ఆ చీకట్లో ఇక బయటకు రావటం సేఫ్ కాదని ఇక అక్కడి నుంచి ఫోన్లు కూడా పనిచేయకపోవడం వల్ల ఇక అక్కడే స్టే చేసేస్తారు. ఇద్దరు కూడా ఇక ఒక్కటైపోతారు. వాళ్ళ మనసులో ఉన్న మాటలు బయటికి చెప్పుకుంటూ ఇక ఇటు ఇందిరాదేవి ఇటు అపర్ణ ఇద్దరు చెప్పిన మాటలు ఇక గుర్తు చేసుకొని ఖచ్చితంగా ఆ ఇంటికి మనం ఒక మనవడినో మనవరాలనో ఇవ్వాలి, వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు అని చెప్పి రాజ్ కావ్య ఆ రెస్టారెంట్లోనే ఇక ఇద్దరు కూడా శోభనమైపోతే అయిపోతుంది. ఇక ఇద్దరు ఇక బయలుదేరి ఇంటికి వద్దామని చెప్పి జరిగిన విషయం వెంటనే చెప్తే ఇంట్లో వాళ్ళు భయపడతారని తెలుసుకొని ఇక మెల్లగా బయట నుంచి క్యాబ్లోంచి ఇక బయటికి వద్దామనుకుంటే వర్షంతో మొత్తం కూడా మునిగిపోయి ఉంటుంది. ఇక అక్కడి నుంచి ఏదో రకంగా బయటపడతారు కావ్యరాజులైతే. ఇక విషయం ఇంటి వరకు చెప్పే వరకు ఇంట్లో వాళ్ళు ఏం భయపడతారో, కారేమో లోయల్లో పడిపోయింది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే అక్కడ ఉన్న పోలీసులు అందరూ కూడా ఇక కావ్యరాజు దగ్గరికి వస్తారు. వెంటనే కారు గురించి, అక్కడ జరిగిన యాక్సిడెంట్ గురించి అన్ని వివరాలు రాజ్ చెప్తాడు. రాత్ర మేము చాలా ఎక్కువ చీకటి, ఎక్కువ వర్షం వల్ల మేము వేరే రెస్టారెంట్కి వెళ్ళిపోయాము. కారు ఇక్కడే ఉండిపోయింది. సమయానికి కారులో పెట్రోల్ అయిపోవడం వల్ల అది అక్కడే ఉంచేసాం అనగానే పోలీసులు, సార్ మీ కారు లోయల్లో పడిపోయింది, మీరు అలాగే మీ వైఫ్ ఇద్దరు చనిపోయారేమోనని అందరం కూడా అనుకున్నాం, దేవుడి దయ వల్ల మీరు బ్రతికే ఉన్నారు అని చెప్పి అనగానే ఇక రాజ్ కావ్య, ఏంటి మేము చనిపోయామనుకున్నారా, కొంప తీసి ఈ న్యూస్ అంతా స్ప్రెడ్ చేశారా ఏంటి అని చెప్పి రాజ్ అనగానే, అవును సార్, రాత్రికి రాత్రే ఈ న్యూస్ని మొత్తం టీవీ ఛానల్లో వచ్చింది, మీ ఇంట్లో వాళ్ళు చాలా బాధపడుతున్నారు, ఇక మీ అమ్మ పరిస్థితి అయితే చెప్పనవసరం లేదు, చాలా ఘోరంగా ఉంది అని చెప్పి అనగానే ఒక్కసారిగా కావ్యరాజులు ఇక అక్కడున్న లొకేషన్ నుంచి బయటకు వస్తారు. ఎక్కడా కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవడం వల్ల ఇక్కడ ఇద్దరు ఏదో రకంగా ఇంటి వరకు చేరుకుంటారు. ఇక మొత్తానికైతే ఇక అక్కడ తీసుకున్న ఇన్ఫర్మేషన్ పోలీసులు తెలుసుకొని ఇక జరిగిన విషయంలో రాజ్ కావ్య ఇద్దరు కూడా యాక్సిడెంట్కి గురి కాలేదు, వాళ్ళిద్దరూ బ్రతికే ఉన్నారు, కారు ఒక్కటే డ్యామేజ్ అయ్యి ఇక కొండ లోయల్లో పడిపోయింది అని చెప్పి ఇక న్యూస్ని వెంటనే కూడా వేస్తూ ఉంటారు. ఇక కావ్యరాజ్ కూడా ఈ లోపల క్యాబ్లో ఎక్కి సరాసరి ఇంటికి వస్తారు. ఇక కావ్య రాజ్ ఇద్దరిని చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. అపర్ణ అపర్ణ అలాగే సుభాష్ ఇద్దరు కూడా చాలా డీలా పడిపోతూ ఉంటే అపర్ణని ఓదారుస్తూ ఉంటాడు సుభాష్ అయితే. ఏమీ జరగదు, ఖచ్చితంగా మన అబ్బాయి ఇక క్షేమంగానే ఉంటాడు, కారు కనబడుతుంది, ఇక మనుషులు ఎందుకు కనబడరు, ఏదో జరిగింది అపర్ణ అని చెప్పి అంటూ ఉంటే ఇక కింద నాన్న అని చెప్పి ఇందిరాదేవి రాజుని గట్టిగా హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. కావ్య అలాగే రాజ్ ఇద్దరు గొంతులు వినపడేసరికి అపర్ణ పరుగు పరుగున రూములో నుంచి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక కావ్య రాజుని చూసి ఇక కొండంత ఆశతో, నాన్న రాజ్, అమ్మ కావ్య, మీకేమీ జరగలేదు కదా, అసలు మీరు వెళ్ళిన వేళ విశేషం అలా ఉంది, అసలు ఈరోజు నిజానికి నేను మళ్ళా పుట్టినట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇద్దరిని కూడా దగ్గరకు తీసుకొని చాలా బాధతో ఇక కుమిలిపోతుంది అపర్ణ. ఇక జరిగిన విషయాలన్నీ కూడా ఇక టీవీలో జరిగినవి అన్నీ కూడా ఇక టీవీ ఆన్ చేసి చూసేసరికి జరిగిందంతా కూడా తెలుసుకుంటారు దుగ్గిరాల కుటుంబం. రాజ్ కావ్యని ఇద్దరికీ కూడా గుమ్మడికాయ తెప్పించి దిష్టి తీస్తారు.
దిష్టి తీసి ఇక రాజు అయితే, ఎందుకు మమ్మీ అంతెందుకు కంగారు పడ్డారు, ఖచ్చితంగా మీరు కంగారు పడచ్చు, కానీ మేము అక్కడ కనిపించలేదు, మాదే మాది చాలా పెద్ద తప్పైంది, మేము కనీసం ఆ విషయాలు ఎవరికీ చెప్పకుండా రెస్టారెంట్లోనే టైం అంతా స్పెండ్ చేసేసాము, ఈ విషయం మీ దాకా ఎందుకని చెప్పి చెప్పకపోవడం చాలా పెద్ద మిస్టేక్ అయింది అని చెప్పి ఇక రాజ్ అయితే కావ్య అలాగే ఇద్దరు కూడా మనసులో సిగ్గుపడుకుంటూ ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఇక రూమ్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇక రుద్రాణి పరిస్థితి అఘోరంగా మారిపోతుంది. ఇక రాహుల్ అయితే మమ్మీ అని చెప్పి దగ్గరకు రాగానే చంప చెల్లుమని వాయిస్తుంది. ఏంట్రా ఏంటి మమ్మీ మమ్మీ అని చెప్పి ఏదో సారీ అడగడానికి వచ్చావు అనగానే, లేదు మమ్మీ, నేను అడగడానికి వచ్చింది డబ్బుల గురించి కాదు, ఆ దొంగల ముఠాకి సారీ అడగడానికి కాదు, డబ్బుల గురించి. ఆ దొంగల ముఠాకి డబ్బులు ఇవ్వాలి, గట్టిగా ఇస్తానని చెప్పాను. రాజ్ చనిపోతే ఇక ఆస్తి మనకే వస్తుంది కాబట్టి డబ్బులు వాళ్ళకి ఇస్తానని మాట ఇచ్చాను. ఇప్పుడు ఏంటి మమ్మీ నా పరిస్థితి అనగానే, ఏంటి ఆ పరిస్థితి, ఇప్పుడు ఏం చేయమంటావు? అప్పుడు కూడా కోటి రూపాయలు ఆ ఇంటి పేపర్లు తీసుకొని వస్తే నీ పెళ్ళమేమో చాలా మాఫింగ్ చేసి చివరాఖరికి ఆ కోటి రూపాయలతో మంచి కారు కొనుక్కొని ఎంజాయ్ చేస్తుంది. ఇప్పుడేమో ఈ రౌడీ బెదవులకి గట్టిగా డబ్బులు ఇస్తానని వాళ్ళకి ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళతో యాక్సిడెంట్ కూడా చేయించి చివరాఖరికి ఎటూ లేని తోల్చుకోలేని పరిస్థితి చేసావు కదరా వెధవా అని చెప్పి ఇక రుద్రాణి అయితే ఇక బాధపడుతూ, సరే ఇవ్వక చేస్తానా, అప్పుడు తిని తినక వదినిచ్చినవి అన్నయ్యలు ఇచ్చినవి రాఖీ పండగలకని అదని ఇదని ఎంతో డబ్బుని నొక్కేసి దాచిపెట్టుకున్నాను, ఆ డబ్బు వాళ్ళ పాలన కొట్టు అని చెప్పి ఇక ఏడుస్తూ రూమ్లో ఉంటుంది రుద్రాణి. ఇక ఇలాగే చక్కగా రోజులు గడిచిపోతాయి. ఏదో విధంగా ఒక పదిహేను రోజుల పాటు గడిచిపోయిన తర్వాత కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా ఇక టీవీ చూస్తూ ఉంటారు. ఇక ఇంతలో రుద్రాణి అయితే ఏదైతే ఏమి డబ్బులు పోతే పోయినాయి, వీళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ అవ్వకూడదని అనుకున్నాను, ఇద్దరికి ఇక ఫస్ట్ నైట్ అవ్వకుండా చేశాను, డబ్బులు పోతే పోయింది, వీళ్ళిద్దరినీ దూరం చేయడానికి ఇంకో ప్లాన్ వేస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో కావ్య టీవీ చూస్తూ చూస్తూ ఒక్కసారిగా ఏమండి అని చెప్పి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. కళావతి కళావతి అని చెప్పి రాజ్ కావ్యని ఏమైంది కళావతి అనగానే కళ్ళు తెరవదు. ఇక ఒక్కసారిగా అపర్ణాదేవి సుభాష్ అందరూ కూడా వెంట వెంటనే వస్తారు. ఇక కళావతి కళావతి అనగానే కావ్య కళ్ళు తెరవదు. ఇక బెడ్ మీదకి ఎత్తుకొని తీసుకొని వస్తాడు రాజ్ అయితే. ఒరే రాజ్ ఫోన్ చేయరా, మన ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేయి, కావ్యకి ఏమైందో ఏంటో అని చెప్పి అనగానే ఇక డాక్టర్కి ఫోన్ చేస్తాడు రాజ్ అయితే. ఇక రాజ్ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. మనసులో కావ్య మీద చాలా ప్రేమతో నా భార్యకి ఏమీ అవ్వకూడదు అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటాడు. డాక్టర్ రావడం, రూమ్లోకి వెళ్ళి చెక్ చేయడం జరుగుతుంది. ఇక వెంటనే కూడా కావ్య కావ్య దగ్గర నుంచి బయటకు వస్తారు డాక్టర్ అయితే. డాక్టర్ గారు ఏమైంది మా కోడలికి, ఎందుకు అలా పడిపోయింది అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే, ఏమీ లేదండి, మీ కోడలు ప్రెగ్నెంట్ అయింది, ప్రెగ్నెంట్లో ఇలా జరగటం సహజం, దానికి తోడు తనకి చూడు కొంచెం బ్లడ్ కొంచెం తక్కువగా ఉంది, అందువల్ల మీ మెడిసిన్స్ వాడితే సర్దుకుంటుంది, తనని ఏ పని చేయనివ్వకండి, మూడు నెలల వరకు తనని అసలు మా కాలు మంచం నుంచి కాలు దించకుండా చూసుకోండి, తనకి బెడ్ రెస్ట్ చాలా అవసరం. ఎనీవే కంగ్రాచులేషన్స్ రాజ్, మీరు ఫాదర్ కాబోతున్నారు అని చెప్పి చెప్పేసరికి రాజ్ కుటుంబం అంతా ఉలిక్కి పడుతుంది. ఈ ఇంట్లో ఇక రాజ్కి బిడ్డ పుట్టబోతున్నాడు అని చెప్పి ఇక కుటుంబం సంతోషంతో ఇక ఒక్కసారిగా కావ్య కావ్య అని చెప్పి కావ్య రూమ్లోకి అందరూ పరుగు పెడతారు. కావ్య అప్పటికి కళ్ళు తెరిచి మెల్లగా చూసేసరికి ఇక రాజ్ ఎదురుగుండా నుంచుంటాడు. ఏమైందండి అనగానే, ఏమీ అవలేదు, నాకు ఒక బహుమతి ఇచ్చావు కళావతి, త్వరలో మన ఇద్దరం పేరెంట్స్ కాబోతున్నాం అని చెప్పి రాజ్ అంటూ ఉంటే ఇక వెంటనే అపర్ణ వచ్చి, అవును నాకు ఒక బుజ్జి రాజుని ఇస్తావో ఒక బుజ్జి కావ్యనిస్తావో నీ ఇష్టం కావ్య, నేను అన్నట్టుగానే చేసింది నా కోడలు అని చెప్పి ఇక అపర్ణ సంతోషంతో ఆనందంతో ఇక తన మనసులో ఉన్న ప్రేమంతా కూడా కావ్య మీద పెట్టి కావ్యని ఇక ఇంట్లో నుంచి కనీసం వంటగదిలోకి అడుగు పెట్టకుండా చాలా గారాబంగా చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఇక రుద్రాణి పరిస్థితి అయితే చాలా ఘోరంగా తయారవుతుంది. నేను అనుకున్నది ఒకటి, ఆయనది ఇంకొకటి. వీళ్ళిద్దరికీ ఎక్కడ కలిశారు, అసలు వీళ్ళిద్దరూ కలిసే ఛాన్సే లేదే అని చెప్పి అనుకుంటూ ఉంటే అప్పుడు చెప్తాడు రాహుల్, మమ్మీ ఆ రోజు మనం యాక్సిడెంట్ చేయించిన రోజు అక్కడ పెద్ద రెస్టారెంట్ ఉంది, అందులో వాళ్ళు నైట్ అంతా స్టే చేశారని ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా, అప్పుడు జరుగుండొచ్చు బహుశా అనగానే, ఒరే రాహుల్, ఇన్ని రోజులకి మనం వేసిన ప్లాన్లన్నీ అటర్ ఫ్లాప్ అయిపోతున్నాయి, ఇప్పుడు మాత్రం కరెక్ట్గా జరిగిందని అనుకున్నా, కానీ వాళ్ళిద్దరికీ ఇంట్లో ఏదో ఇద్దరికీ కూడా శోభన ముహూర్తం పెడుతూ ఉంటే ఏదో రకంగా చెడిపోతూ ఉండేది, కానీ ఆ రెస్టారెంట్ ఏంటో కానీ చాలా బలహీనంగా ఉంది. ఆ రోజు ఆ వర్షం రావడం ఏంటి, వాళ్ళ రెస్టారెంట్లో ఉండడం ఏంటి, మొత్తానికి కావ్య కడుపుతో ఉండడం ఏంట్రా, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? రాజ్ కావ్య ఇద్దరు కూడా ఈ ఇంటికి ఇక అందరూ కూడా వాళ్ళిద్దరినీ ప్రేమగా చూసుకొని ఇక ఈ కంపెనీ బాధ్యతలన్నీ కూడా రాజ్ చేతిలోనే ఉంటాయి. ఇక కావ్య ఆల్రెడీ ఈ దుగ్గిరాల కుటుంబానికి ఇక ఒక మనవడినో మనవరాలనో ఇస్తే అందరి మీద పెత్తనం చలాయించుకుంటూ ముఖ్యంగా నిన్ను నన్ను చీమను నలిపినట్టు నలిపిస్తుంది అని చెప్పి ఏడుస్తూ ఉంటారు ఇద్దరు కూడా.
ఇక కావ్య రాజ్ ఇద్దరు కూడా చాలా ప్రేమగా కడుపుతో ఉన్న కావ్యని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది దుగ్గిరాల కుటుంబం. ఇక కావ్యని హాస్పిటల్కి తీసుకొని చెకప్కి వెళ్తాడు రాజ్ ఒకరోజు. ఇక అక్కడ మాయ కనిపిస్తుంది. మాయ ఇక చాలా ఘోరాది ఘోర పరిస్థితిలో కనిపిస్తుంది. వెంటనే మాయను చూసి ఆగు మాయ ఆగు అని చెప్పి రాజ్ కావ్య మాయని ఆపేస్తారు. ఇక వెంటనే కూడా ఏమైంది, ఎందుకంత భయం భయంతో వెళ్ళిపోతున్నావు, అయినా ఇంత ఘోరాది ఘోర పరిస్థితిలో ఎందుకున్నావు, ఉద్యోగం చేసుకుంటూ హ్యాపీగా ఉండకుండా ఏంటి ఇలా అయిపోయావు అని చెప్పి కావ్య చాలా ప్రేమగా దగ్గరకు తీసుకుంటుంది మాయని. మాయ బోరుమని ఏడుస్తుంది. ఏమైంది మాయా, ఎందుకు అలా ఏడుస్తున్నావు, నీకేమైనా సహాయం కావాలా, డబ్బులు కావాలా అని చెప్పి అనగానే రాజ్ రిసెప్షన్లో ఆల్రెడీ టోకెన్ తీసుకొని ఉంటూ ఉంటాడు. లేదు మేడం, నాకు ఏ సహాయం వద్దు, కానీ నేను ఈ పరిస్థితికి రావడానికి కారణం నేను చేసిన పాపమే అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది ఏమైంది మాయా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అనగానే, మేడం నిజానికి ఆ రోజు మీ ఇంటికి వచ్చి నేను ఒక పాపం మాట చెప్పాను. నిజానికి సార్కి నాకు ఎలాంటి సంబంధము లేదు, అసలు సార్ నా ఒంటి మీద చెయ్యే వేయలేదు. అలాంటిది సార్తో ఒకరోజు గడిపానని అబద్ధాలు చెప్పాను. ఆ అబద్ధాలకి ఇప్పుడు అనుభవిస్తున్నాను. నా తల్లిని ఇక కిడ్నాప్ చేసి నాతో అబద్ధం చెప్పించారు. ఆ అబద్ధాలు చెప్పించినాక నా తల్లిని ఏకంగా ఇక వాళ్ళ దగ్గరే పెట్టుకొని నా తల్లిని అనారోగ్య పరిస్థితికి కారణమయ్యారు. నా తల్లిని వాళ్ళు చివరాఖరికి మొన్న మధ్య వదిలిపెట్టారు. మా అమ్మకి కిడ్నీ ఫెయిల్ అయిపోయింది. ఇక మా అమ్మని పెంచలేక మా అమ్మ దగ్గరే ఉంటూ ఏదో చిన్న చితగా పనులు చేసుకుంటున్నాను. నన్ను దయచేసి క్షమించండి, నన్ను ఎప్పటికీ క్షమించడానికి వీల్లేనంత తప్పు చేశాను అని చెప్పి కావ్య కాలు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య దగ్గరకు తీసుకొని మీ అమ్మగారిని చూపించు, పద, మీ అమ్మగారిని హాస్పిటల్లో జాయిన్ చేసి దానికి ఎంత ఖర్చు అవుతుందో అంతా కూడా మేం భరిస్తాం అని చెప్పి రాజ్ కావ్య మాయ పరిస్థితిని తెలుసుకొని మాయ వాళ్ళ అమ్మకి మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తారు. మాయ ఇక ఇద్దరిని చాలా దేవుళ్ళలాగా కాళ్ళకి దండం పెట్టుకోగానే, నువ్వు చేయాల్సింది ఇది కాదు, నీ మూలంగా మా మమ్మీ మా డాడీ ఇద్దరు కూడా విడిపోయారు, వాళ్ళిద్దరూ మనసులు మొత్తం కూడా ఇద్దరికీ విరిగిపోయాయి, నువ్వు చేసిన పనికి నువ్వే వచ్చి విషయం మొత్తం చెప్పు అని చెప్పి రాజ్ చెప్పగానే రాజ్ వాళ్ళ అమ్మని తీసుకొని రాజ్ రాజ్ కావ్య మాయ ముగ్గురు కూడా ఇక ఇంటికి వచ్చి జరిగిందంతా కూడా అపర్ణ దగ్గర నిజం చెప్పిస్తాడు. ఆ రోజు జరిగిన సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా మాయ ఏ రకంగా సుభాష్ని బ్లాక్మెయిల్ చేసిందో ఆ ఫేక్ ఫొటోస్ అన్నీ కూడా చూపిస్తుంది. ఇక అపర్ణ మనసులో చాలా బాధ అనిపిస్తుంది. ఏ తప్పు చేయని సుభాష్ని చాలా దూరం పెట్టి చాలా నిందించానని, ఇక ఆయన మనసుని బాధ పెట్టానని తెలుసుకుంటుంది. నా నా కోడలు కడుపుతో ఉన్న వేళ విశేషం. తా నానమ్మ తాతయ్యని కలిపేస్తున్నాడు. అలాగే లోపల నుంచి ఉన్నప్పుడే ఇంత అద్భుతాలు చేస్తున్నాడు, బయటకు వస్తే ఇంకా ఏమేం చేస్తాడో అని చెప్పి మొత్తానికైతే అపర్ణ సుభాష్ కలిసిపోతారు. రాజ్ కావ్య త్వరలో తల్లిదండ్రులు కాబోతున్నారు. ఇంత మంచి సంబరాలు జరుగుతూ ఉంటే ఒకవైపు రుద్రాణి మాత్రం బాధపడుకుంటూ జరిగినవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని ఏం చేయాలి ఇప్పుడు, మనం ఏదైనా చేసి ఈ కుటుంబంలో నిప్పుని రగిలించాలి అని చెప్పి ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో కావ్య ఇక పన్నెండు బిడ్డకి జన్మనివ్వబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.